అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తెలగపిండి మునగాకు కూర అండి. హెల్త్కి చాలా మంచిది కదా. ఇది సీజనల్గా వచ్చే ఫీవర్ల నుండి అయితే తగ్గిస్తుంది అంటండి. ఈ వర్షాకాలం వచ్చిందంటేనే ఈ కూర ఒక్కసారైనా తినాలని మన పెద్దోళ్ళు అయితే చెప్తూ ఉంటారండి. మరి ఇప్పుడు సీజనల్గా ఫీవర్లని, దగ్గులు, జలుబులు అన్నీ వస్తూ ఉంటాయి కదా, వైరల్ ఫీవర్లని, అవేమీ రాకుండా ఉంటాయి అంటండి. ఒక్కసారన్నా కానీ తింటేను ఇమ్యూనిటీ పవర్ని అయితే పెంచుతుందంట ఈ రెసిపీ అన్నది. మనకి హెయిర్ లాస్ కానీ, కంటి సమస్యలు కానీ ఏమున్నా కానీ, ఎనిమిక్ పేషెంట్లు అయినా కానీ ఈ కర్రీ తింటేనే చాలా మంచిది అంటండి. ఈ రెసిపీ కోసం నేను ముందుగానే మునగాకైతే ఒక నైటే తెచ్చి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఒక కవర్లో వేసి గాలాడకుండా పెడితేనండి తెల్లారికి చక్కగా ఆకంతాను మనం ఒలిసే పని లేకుండా రాలిపోద్ది అనమాట. చూసారు కదా, ఇలాగ చక్కగా ఆకు ఆకు మొత్తం రాలిపోద్ది. ఇలా కొమ్మలన్నీ ఏరేసుకొని పక్కన పడేసుకోవచ్చు. మనం ఒలిసే పని లేకుండా సింపుల్గా మనకి టైం కూడా కలిసి వచ్చిద్ది. ఇప్పుడు ఈ మునగాకునంతాను ఒక వాటర్లో వేసి నానబెట్టేద్దామండి. దుమ్ము ధూళి ఏమన్నా ఉన్నా కానీ పోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసి వాటర్ అయితే వేసి మరిగించుకుందాము. పచ్చి పచ్చి కొబ్బరిను పచ్చిమిర్చి అయితే మనం కచ్చపచ్చగా దంపుకుందామండి. ఈ మరిగే వాటర్లో చిన్న అల్లం ముక్క అయితే కొంచెం దంపి వేసి అందులోనే పసుపు సాల్ట్ అయితే వేసి మరిగించుకుందాం వాటర్ని. ఇప్పుడు వాటర్ అంతా మరిగిపోయింది కదండి. మనం మునగాకు కడిగాం కదండి, ఆ మునగాకు అంతా వేసేద్దాం ఇందులో. మునగాకు కడిగేటప్పుడు అండి సన్న సన్న పుల్లలు అయితే ఉంటాయండి. అవి తినేటప్పుడు గొంతులో ఇరుక్కుపోయి ఇబ్బంది పెడతాయండి. మనం వాటర్ ఎక్కువ వేసి నానబెడితేనండి ఆ పుల్లలన్నీ అడుక్కి వెళ్ళిపోతాయి అన్నమాట. ఆకంతా పైకి వచ్చిద్ది, అప్పుడు సింపుల్గా అయిపోద్ది అనమాట, మనం వేరే పని లేకుండా. ఇప్పుడు మునగాకు ఉడికింది కదండి, ఇందులో పచ్చిమిర్చిని ఉల్లిపాయ తరుగు అయితే వేసి అందులోనే తెలగపిండి కూడా వేసేద్దామండి. తెలగపిండి వేసేటప్పుడు దగ్గరుండి తిప్పాలి అది ఇది అని అంటారు కదండి, అదేం ఉండదండి. కొంచెం బరగ్గా ఉండే తెలగపిండి తీసుకుంటేనండి మనం అంతగా కష్టపడే పని కూడా ఉండదండి. ఒక పావు గంటలో సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి ఈ రెసిపీని. చాలా తొందరగా అయిపోద్ది అనమాట. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలాగా చేసి స్నాక్ ఐటెంగా పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. చిన్నప్పటి నుండి ఇలాగ హెల్తీ ఫుడ్ అలవాటు చేసిన వాళ్ళం కూడా అవుతాం, వాళ్ళ హెల్త్కి కూడా మంచిది కదా. మగ్గలేదండి, కాసేపు అయితే మగ్గించుకుందాం చూద్దామండి. ఇంకా కొంచెం తడి ఉంది కదండి, మరి కాసేపు అయితే మగ్గించుకుందామండి. చక్కగా ఉడికిపోతేనండి తడి అన్నది లేకుండా ఉంటే నిలవ కూడా ఉంటుందండి. ఇది ఒక రెండు రోజుల దాకా నిలవ కూడా ఉంటుందండి. ఇంతకుముందు ఈ కర్రీని అయితేను బాలింతలకైతే పెట్టేవాళ్ళండి. వాళ్ళకి బ్లడ్ లాస్ అవన్నీ అయిపోతాయి కదండి. తెలగపిండి తినటం వల్ల బీ ట్వెల్వ్ కానీ దేనికైనా కానీ అన్ని విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి ఏంటంటే. చూసారు కదా మగ్గిపోయింది. ఇదంతా తీసి పక్కన పెట్టేసి వేరే ప్యాన్లో అయితే పోపు అయితే పెట్టుకుందామండి. ఆయిల్ వేసి, ఆయిల్ కొద్దిగా తక్కువగా వేసుకోండి, ఎందుకంటే తెలగపిండిలో ఆయిల్ ఉంటుంది కదా. ఆయిల్ వేడెక్కాక చిన్నులపాయలు, పచ్చిమిర్చి వేగే వేగేలోపు పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు అయితే వేసుకుందామండి.
ముందుగా ప చిన్నులపాయ వేగిపోతేనండి వేగవండి. ఈ పప్పులన్నీ వేగేలోపు ముందుగా చిన్నులపాయలు వేయటం వల్ల తొందరగా వేగిపోతాయి. ఈ రెసిపీకి కొంచెం చిన్నులపాయలు ఎక్కువగా తీసుకోండి, చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చి అయితే మజ్జికి కట్ చేసుకొని వేద్దామండి ఒక నాలుగు. అవి కూడా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు కరివేపాకు అయితే ఒక రెండు రబ్బలు అయితే వేసేసుకుందాము. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా మంచిదేనండి, బాగుంటుంది టేస్ట్ అన్నది. ఇప్పుడు ఇందులో ఇంగువను పసుపు వేసుకొని పోపులో వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదండి. ఇంగువ హెల్త్కి కూడా మంచిదే కదండి. నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి ఇంగువని, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిపోయింది కదండి. ఇందులో మనం ఇందాక ఉడికించి పక్కన పెట్టాం కదండి మునగాకు తెలగపిండి, అదైతే వేసేసి కలిగి పెట్టుకుందామండి. చక్కగా ఈ పోపు ఫ్లేవర్ అంతా దీనికంటే చాలా బాగుంటుంది అనమాట. కొంతమంది పోపులోనే ఇవన్నీ వేసేసి ఉడికించుకుంటారండి, కానీ అలాగా టేస్ట్ అయితే బాగోదనమాట. ఇలాగైతే చేయండి ఒక్కసారి. నేనైతే ఇలాగే చేస్తానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది నాకు చిన్న కామెంట్ పెట్టండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా పోపు ఇవన్నీ పట్టినాయి కదండి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టాం కదండి, కచ్చా పచ్చాగా పట్టుకోమని చెప్పాను కదా, పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి అదైతే వేసేసి వేయించుకుందామండి. ఇది పచ్చిగా పచ్చివాసన అంతా పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకొని నిమ్మరసం పిండేసుకోవటమేనండి. ఈ నిమ్మరసం పిండటం వల్ల కూర అన్నది చేదన్నది లేకుండా ఉంటుందండి. మరి నచ్చిందా అండి? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా చక్కగా కోడిగుడ్డు పొరటాలు ఉంది కదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారుగా ఎంత బాగుందో. మరి ఇంత మంచి రెసిపీని ట్రై చేసేయండి. మరి ఎలా వచ్చింది నాకు చిన్న కామెంట్ పెట్టండి. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.